ఓకే. నీరు ఎంతో స్వచ్ఛతం, కానీ ఈ రోజుల్లో నీరు పూర్తి కలుషితం అయిపోతుంది. పైపుల్లో వచ్చే నీరు చాలా కష్టం ఉంది కాబట్టి ఆర్ఓ తయారు చేశారు. R O is the best for all neutral neutral చేస్తుంది. బట్ అన్ని మంచి బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా చంపేస్తుంది, కావాల్సిన మినరల్స్ అన్నీ చంపేస్తూ ఉంటుంది, తీసేస్తుంది, దాని పని అది. కానీ యాడెడ్ మినరల్స్ ఉంటాయి కదా, ఎప్పుడైతే మినరల్ వాటర్ అంటారు, యాడెడ్ మినరల్స్ అంటారు, R O water, mineral water. R O water ఏం చేస్తుంది, మొత్తం అంతా తీసి పడేస్తుంది, మినరల్ని యాడ్ ఆన్ చేసుకోవాలి. సో మినరల్ వాటరే మీ శరీరానికి కావాలి, కానీ ఆర్ఓ చేసిన మినరల్ని చాలా మంచిగా వాడుకోవాలి. సో ఇట్లాంటి ఆర్ఓ చేసేసిన తర్వాత మినరల్స్ని మనకు కావాల్సిన జింకు, మెగ్నీషియం, పొటాషియం, కాపర్, ఇట్లా సాల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకొని ఎప్పుడైతే నీళ్ళు తాగుతామో అవన్నీ కూడా చాలా మంచిది. So R O water is the best and mineral water best. So రెండింటిని అర్థం చేసుకోండి. ఆర్ఓ వాటర్లో ఏమీ లేవు, మొత్తం అంతా డెడ్ అయిపోయినాయి. యాడెడ్ మినరల్ వేసుకొని ఎవరైతే తాగుతారో వాళ్ళకే హెల్త్ బాగుంటుంది. సో మినరల్ వాటర్లో చాలా మినరల్స్ ఉన్నాయి, కావాల్సిన పోషక విలువలు అన్నీ అందులో ఉంటాయి. దాంతోపాటు కొంచెం విటమిన్స్తో కూడుకున్న బి కాంప్లెక్స్ కానీ, విటమిన్ సి కానీ, ఏ కానీ యాడ్ చేస్తే సూపర్గా ఉంటుంది. సో దానికోసం జీలకర్ర వాటరు, సోంపు వాటరు అండ్ ధనియాల వాటరు ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తుండండి. That's called flavour water. And పువ్వులతో వస్తే మీరు గులాబీ పూలు కానీ, మల్లెపూలు కానీ, సంపెంగలు కానీ, అండ్ ఇంకా చేసుకోవాలంటే శంకు పుష్పాలు, అలాంటివన్నీ వేసుకొని బాయిల్ చేసుకొని ఆ నీళ్ళు తాగండి. That's also flavour water. So ఇలాంటివి ఎన్నో ట్రై చేయండి, మీ మినరల్స్ని యాడ్ ఆన్ చేసుకోండి మీ శరీరానికి. Thank you.